చిన్న చిన్న పదాలతో ఏ వయసు వారైనా ఒక్కసారి వినంగానే నేర్చుకునే విధంగా చాలా ఈజీగా మూడే చరణాలతో ఉంటుంది అద్భుతమైన సాయినాథుని భజన పాట. ఈ పాటను మీరు వినాలనుకుంటే ముందుగా మీరు చేయాల్సిందల్లా నా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. ఎంత మధురమో సాయినామము, ఎంతెంత మధురమో సాయినామము, ఎంత మధురమో సాయినామము, ఎంతెంత మధురమో సాయినామము. పాలు తేనెల కన్నా పంచదారల కన్నా, పాలు తేనెల కన్నా పంచదారల కన్నా తీయనైనది సాయినామము, తీయ తీయనైనది సాయినామము. ఎంత మధురమో సాయినామము, ఎంతెంత మధురమో సాయినామము. పండు వెన్నెల కన్నా నిండు జాబిలి కన్నా, పండు వెన్నెల కన్నా నిండు జాబిలి కన్నా చల్లనైనది సాయినామము, చల్ల చల్లనైనది సాయినామము. ఎంత మధురమో సాయినామము, ఎంతెంత మధురమో సాయినామము. కురిసే చిరుజల్లు కన్న పారే సెలయేటి కన్నా, కురిసే చిరుజల్లు కన్న పారే సెలయేటి కన్నా స్వచ్ఛమైనది సాయినామము, ఎంతో స్వచ్ఛమైనది సాయినామము. ఎంత మధురమో సాయినామము, ఎంతెంత మధురమో సాయినామము. విన్నారు కదండి, ఎంతో ఈజీగా ఉండే అతి చిన్న సాయిబాబా భజన పాట. ఈ పాట లేనిదే సాయిబాబా భజన పూర్తి కాదని చెప్పుకోవచ్చు. ఎందుకంటారా? ప్రతి ఒక్కరూ చెప్పగలిగే విధంగా ఉంది కదండి. సో నా పాట నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. Thank you.